భర్త 1000 రూపాయలు ఇచ్చాడు. 1000 రూపాయలు ఇచ్చి ఏ పని మీదో పోయాడు. వారం రోజుల తర్వాత వచ్చాడు. తన భార్యను అడుగుతున్నాడు, నీ 1000 రూపాయలు ఇచ్చాను కదా, ఏం చేశావు అన్నాడు. అప్పుడు ఆ సహోదరు ఏం చేయాలన్నమాట, 1000 రూపాయలు ఏమి ఖర్చు పెట్టానో అది చెప్పాలి, మిగిలితే మిగిలిన పైసలు ఇవన్నీ చూపించాలి. కానీ కొంతమంది అమ్మలక్కలు ఉంటారే, ఇచ్చింది ముష్టి 1000 రూపాయలు ఇచ్చాడు కానీ మళ్ళీ ఏం చేశాడని మళ్ళీ అడుగుతున్నాడని చెప్పి చేదరించుకోకూడదు భర్త మీద. కొంతమంది సహోదరులు అలాగే ఉంటారు. 1000 రూపాయలు కాదు 10 రూపాయలు ఇచ్చినా ఏం చేశావు అని అడిగితే దానికి లెక్క చెప్పడం వస్తేనే నీకు సాత్వికం వచ్చినట్టు. ఇచ్చింది ముష్టి 10 రూపాయలు కానీ 10 సార్లు లెక్క అడుగుతాడా ఈ మగాడు అని చెప్పి బ్యాగ్ సర్దుకొని కన్నవారింటికి పారిపోకూడదు. కొంతమంది ఆడవాళ్ళ బుద్ధి అలాగ ఉంటుంది. అలాగనే కొంతమంది విశ్వాసులకు లేక సంఘముల బాధ్యత గల సహోదరులకు, పరిచారకులకు, సేవకులకు కొన్ని విషయాలు అడుగుతారు. బ్రదర్, ఈ పని అప్పగించాం, ఎంతవరకు చేశారు, లేక ఇది ఇచ్చాం ఏం చేశారు అని అడిగితే తగువు దిగిపోతారు, తంటాలకు దిగిపోతారు. ఈ మధ్య మా ప్రాంతంలో ఏమంటే చాలా సంవత్సరాలు ఆ సంగమనకు ఒక పెద్ద నాయకత్వం వహించి వచ్చిన డబ్బులన్నీ తన దగ్గరే ఉంచుకున్నట్ట. ఉంచుకున్న తర్వాత ఏం చేశారు బ్రదర్ అని అడిగేసరికి ఎవరి తంటా వచ్చి అసలు కొట్టుకున్న విధానాలు చూస్తే గుండె జారిపోద్ది. అసలు ఆ మనుషులేమో రౌడీలు దింపినారట, ఆడు ఉరుకుతూ ఇంకోటి కొడుతుంటే ఒకడికి ఇక్కడ చిట్లు పోతే రక్తం బొటబొటా కారిపోయి బట్టలను తెరిచిపోతున్నాయి. ఏమిట్రా బాబంటే లెక్కడిగాడు ఆడెవడు అడగడానికి, ఆడెవడు అడగడానికి? సుమారు 23 సంవత్సరాలని ఆధ్యాత్మిక నాయకత్వంలో చాలా పైసలు ఇచ్చాం, ఇగో దీని కొరకు ఖర్చు అయింది, ఈ సమావేశాలు పెట్టాం, చెప్పరాదా? అసలు అడిగే హక్కు ఎవడకు లేదన్నట్టుగా ఉంటే ఎట్లవుతుంది? సాత్వికులకు లెక్క అడిగేవారు ఉంటారు, సాత్వికులు లెక్క అప్పగిస్తారు. యేసు లాంటి వాడు లెక్క అప్పగించే మనుషుడయ్యాడు, మోషే లాంటి వాడు లెక్క అప్పగించే మనుషుడయ్యాడు. అందుకనే దేవుడు మోషేను సాత్వికుడు అన్నాడు, యేసుని సాత్వికుడను అని చెప్పాడు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు మీ ఆధ్యాత్మిక జీవితంలో లెక్కడిగేవారు ఎవరైనా ఉన్నారా? వాళ్ళకి లెక్క చెప్పడం ఇష్టమనే మనకు అనిపిస్తూ ఉంటుందా? సాత్వికమైన గుణం మనకు అబ్బుతుందా అన్నదే ఒక గంభీరమైన ప్రశ్న. అమ్మ.